ఒక్కసారి శాంతిగా విను. ఈ సమయంలో నీకు ఎలాంటి సపోర్ట్ లేకపోతే, దారిచూపే గైడ్ లేకపోతే, ఫోన్ చేసి ఎలా ఉన్నావని అడిగేవాడు లేకపోతే భయపడద్దు. నీ జీవితం పాడవలేదు, నీ శిక్షణ మొదలైంది. ప్రపంచం నిన్ను వదల్లేదు, నిన్నే ఎంచుకుంది. చరిత్రలో బలమైన మనిషి ఎప్పుడూ గుంపులో తయారవ్వలేదు. గుంపు సౌకర్యమిస్తుంది. సౌకర్యం నెమ్మదిగా మనిషిని బలహీనుణ్ణి చేస్తుంది. ఇతరుల మీద ఆధారపడేవాడు పూర్తిగా స్వతంత్రుడు కాడు. స్వతంత్రం లేనివాడు నిజంగా శక్తివంతుడు కాలేడు. ఈరోజు నీకు సపోర్ట్ లేదు అంటే నువ్వు ఒంటరిగా ఉన్నావని కాదు, ఇప్పట్నుంచి నిన్ను నువ్వే నిలబెట్టుకోవాలి అన్న అర్థం. ఎవరూ దారి చూపించకపోతే నీ మెదడు దార్లు తయారుచేస్తుంది. ఎవరూ రక్షించకపోతే నీ లోపలే బలం పుడుతుంది. సపోర్ట్ నేర్పించదు, సపోర్ట్ అలవాటు చేస్తుంది. అలవాట్లే అతిపెద్ద బంధనాలు. ప్రతిసారీ పడితే ఎవరో లేపితే నడవడం ఎప్పుడు నేర్చుకుంటావు? ప్రతిసారీ భయం వేస్తే ఎవరో ధైర్యం చెబితే ధైర్యవంతుడిగా ఎప్పుడు మారతావు? సపోర్ట్ లేకపోవడం బలహీనత కాదు, అది కఠినమైన శిక్షణ స్థలం. అక్కడ అహంకారం కూలుతుంది, సాకులు చస్తాయి, మనిషి తనతోనే ఎదురుపడతాడు. ఒంటరిగా ఉండటంలో పెద్ద లాభం, నువ్వు నిన్ను నువ్వే మోసం చేసుకోలేవు. గుంపులో బలహీనతలు దాచవచ్చు, ఒంటరిగా ఉంటే అవే నీ ముందే నిలబడతాయి. అక్కడి నుంచి అస్సలు మార్పు మొదలవుతుంది. ఒంటరిగా తనను తాను నియంత్రించుకోలేనివాడు గుంపుని ఎప్పుడూ నియంత్రించలేడు. సపోర్ట్ లేకపోవడం నీ భావోద్వేగాలను అర్థం చేసుకోవలసిందిగా చేస్తుంది. ఎవరూ లేరు కాబట్టి ఏడవలేవు. ఏడవలేకపోతే బాధ బలహీనతగా ఉండటం మానేస్తుంది. ప్రతి నొప్పికి ప్రతిస్పందన అవసరం లేదు. కొన్ని నొప్పులు భరించాలి, కొన్ని నిజాలు అంగీకరించాలి. అదే పరిపక్వత. ప్రపంచం భావోద్వేగాలతో నిండిపోయింది. కానీ శక్తి ఎప్పుడూ భావోద్వేగాలను నియంత్రించేవాళ్ల దగ్గరే ఉంటుంది. సపోర్ట్ లేకపోవడం మనుషుల నిజస్వభావం కనిపిస్తుంది. ఎవరు మాటల వరకే, ఎవరు అవసరం ఉన్నంతవరకే. ఏమీ లేకపోయినప్పుడు మౌనం మాట్లాడుతుంది. ఆ మౌనమే నిజమైన గురువు. నమ్మకం తగ్గించు, పరిశీలన పెంచు. సపోర్ట్ లేకపోవడం నిన్ను పరిశీలకుడిగా మారుస్తుంది. త్వరగా స్పందించడం మానేస్తావు. త్వరగా స్పందించనివాడు త్వరగా చిక్కుల్లో పడడు. ఓర్పు నేర్చుకుంటావు. ఓర్పే శక్తికి అండర్ రేటెడ్ ఆయుధం. బయటనుంచి విలువ కావాలనే అలవాటు పోయిన రోజే నువ్వు మానసికంగా స్వేచ్ఛ పొందుతావు. సపోర్ట్ లేకపోవడం నిన్ను అవసరపడి మనిషిగా చెయ్యదు, స్వయం సమృద్ధుణ్ణి చేస్తుంది. స్వయం సమృద్ధుడైన వాడికి ఎవరి అనుమతి అవసరం లేదు, ఎవరి అంగీకారం అవసరం లేదు. ఇదే బలహీనుడు శక్తివంతుడు మధ్య తేడా. ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నానని అనిపిస్తే గుర్తుంచుకో, ప్రతి రాజు కిరీటం ముందు ఒంటరిగా ఉంటాడు.
బలమైన మెదడు గుంపు దూరంగా తయారవుతుంది. ఇది శాపం కాదు, ఇది పరీక్ష, ఇది సిద్ధత, ఇది నిశ్శబ్ద దశ. ఎవరూ నిన్ను అడగకపోతే నువ్వు విలువలేనివాడివన్న అర్థం కాదు. ఇప్పటినుంచి నీ నిర్ణయాలు స్వచ్ఛంగా ఉంటాయి. ఎవరో చూస్తున్నారు కాబట్టి కాదు, చెయ్యాల్సింది కాబట్టి చేస్తావు. అక్కడి నుంచే డిసిప్లిన్ పుడుతుంది. డిసిప్లిన్ మోటివేషన్ వల్ల రాదు, అవసరం వల్ల వస్తుంది. ఎవరూ లేనప్పుడు లేవాల్సిందే, చెయ్యాల్సిందే. అదే అవసరం నెమ్మదిగా నీ గుర్తింపవుతుంది. గుంపులో ఉండేవాడు స్పందిస్తాడు, ఒంటరిగా ఉండేవాడు గమనిస్తాడు. గమనించేవాడు ఎప్పుడూ పైస్థాయిలో ఉంటాడు. ఈ అవగాహన బాధిస్తుంది, కాని అదే నిన్ను తెలివైనవాడిని చేస్తుంది. ప్రతి చిరునవ్వు స్నేహం కాదు, ప్రతి మౌనం బలహీనత కాదు. కొన్ని సందర్భాల్లో మౌనం ఆయుధం. అత్యంత ప్రమాదకరమైన సమాధానం సమాధానం ఇవ్వకపోవడం. త్వరిత నిర్ణయాలు భావోద్వేగాల వల్ల వస్తాయి. నెమ్మదిగా తీసుకున్న నిర్ణయాలు అధికారం వరకు తీసుకెళ్తాయి. భయం ఉన్నా ముందుకు వెళ్లడం అదే ధైర్యం. నింద వేయడానికి ఎవ్వరూ లేకపోతే బాధ్యత పుడుతుంది. బాధ్యతే శక్తికి మొదటి మెట్టు. ఇది రిహార్సల్. అసలు ప్రదర్శన ఇంకా ఉంది. ఇది తిరస్కారం కాదు, ఇది ఎంపిక. కనిపించకపోవడం ఒక ప్రత్యేక హక్కు. ఒత్తిడి లేకుండా నిన్ను నువ్వే నిర్మించుకోవచ్చు. ఎవరూ చూడని చోట నువ్వు తయారవుతున్నావు. ఈ దశ నుంచి పారిపోవద్దు. ఇక్కడే నువ్వు విరుగుతావో లేదా శక్తివంతుడవవుతావో నిర్ణయమవుతుంది.
నాయకత్వం చప్పట్లతో రాదు, ఎవరూ చూడనప్పుడు సరైన పని చేయడంలో పుడుతుంది. సూత్రాలు ఒంటరితనంలో పుడతాయి. ఇతరుల అభిప్రాయాల మీద బతికేవాడు స్థిరంగా ఉండడు. సపోర్ట్ లేకపోవడం బయటి శబ్దాన్ని ఆపేస్తుంది. అప్పుడు నీ స్వరం నీకే వినిపిస్తుంది. అవసరాలు తగ్గితే ఇతరుల నియంత్రణ తగ్గుతుంది. భావోద్వేగాలు, అటాచ్మెంట్, భయం ఇవే మ్యానిపులేషన్ మూలాలు. సపోర్ట్ లేకపోవడం వాటిని బలహీనపరుస్తుంది. ఎక్కువ మంది ఉన్నవాడు సురక్షితుడు కాదు, ఎవరి అవసరం లేనివాడే సురక్షితుడు. శక్తివంతులు తమ వలయాన్ని చిన్నదిగా ఉంచుతారు. ఇప్పుడు అసలైన పరీక్ష, శక్తి వచ్చిన తరువాత సరైనవాడిగా ఉండటం. స్వతంత్రత అహంకారం కాకూడదు, అహంకారం శక్తికి శత్రువు. అందరికీ తలుపు తీయకూడదు, అందరినీ బయట ఉంచకూడదు. ఎంపిక చేసిన నమ్మకం ఇప్పటినుంచి నీ ఆయుధం. ఇప్పుడు ఒంటరితనం వ్యూహాత్మకం. దూరం విలువను పెంచుతుంది, మౌనం గౌరవాన్ని పెంచుతుంది. ఇది దశ కాదు, ఇది పునాది. సపోర్ట్ తీసుకో, కానీ దానిపై నిలబడద్దు. సలహా విను, కానీ నిర్ణయం నీదే. భవిష్యత్తులో మళ్లీ ఒంటరితనం వస్తే భయపడద్దు. ఇది శిక్ష కాదు, రీసెట్. గుంపులో ఉండేవాడు బ్రతుకుతాడు, ఒంటరిగా నిలబడేవాడు చరిత్ర అవుతాడు. నీకిక సపోర్ట్ అవసరం లేదు, నువ్వే ఒక సిస్టమ్. ఇది ముగింపు కాదు.